నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. పంచానన యోగంలో ఆగస్టు 20వ తారీఖు దాటిన తర్వాత ప్రారంభమవుతుంది కాబట్టి పంచానన యోగం మీనరాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయటం జరుగుతుంది. మీనరాశ్యాధిపతి గురుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. జన్మ రాహు వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యయంలో శని సంచారం ఈ రాశికి జరుగుతుంది. వ్యయ శని వల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యల ద్వారా వ్యయం ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అర్ధాష్టమంలో కుజ సంచారం, అర్ధాష్టమ కుజుడు వల్ల రోగబాధలు, రుణబాధలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఈ మీనరాశి వారికి అధికంగా వస్తూ ఉంటాయి. అలాగే ఈ యొక్క కుజుడు వల్ల వ్యాపారకారకుడు కుజుడు ప్రతికూలంగా ఉండటం వల్ల ఈ యొక్క రుణాలు అవి చేయటము, వ్యాపారం ప్రతికూలంగా ఉండటం, అనుకూలత మార్చుకుందామని ఎంత చేసినా సరే సరైన ఆదాయం లేకపోవడం, ఇబ్బందులు పడటం అట్లాంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. పంచమంలో బుధ సంచారము చేయటం వల్ల బుధుడు అనుకూలంగా ఉన్నాడు. అనుకూలత వల్ల చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే సద్బుద్ధికారకుడైన బుధుడు వల్ల ఆలోచనా శక్తి, జ్ఞానము పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే షష్ఠ స్థానంలో, ఆరవ స్థానంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. స్వక్షేత్రంలో సంచారం కాబట్టి ఈ రవి గురులు రవిచంద్ర కలయిక అనుకూలత కాబట్టి చక్కగా రవి అనుకూలంగా ఉన్నాడు. తద్వారా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే సప్తమ స్థానంలో శుక్ర కుజ సంచారం చేస్తున్నారు. శుక్ర సంచారం వల్ల కుజ సంచారం వల్ల కేతు సంచారం, శుక్రకేతు సంచారం వల్ల అనుకూలతలు ఎక్కువగా. శుక్రుడు భోగకారకుడు, కుజుడు రోగకారకుడు, కేతు జ్ఞానకారకుడు. వీళ్ళందరూ అనుకూలంగా ఉన్నారు. మరి ఈ మీనరాశికి ప్రతికూలంగా ఉన్న వాళ్ళు ఎవరండి అంటే జన్మ రాహువు, వ్యయ శని, వీరిద్దరే ప్రతికూలంగా ఉన్నారు. అలాగే అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ కుజుడు కూడా ప్రతికూలంగా ఉన్నాడు. అందువల్ల కుజుడికి, రాహువుకి, శనికి పరిహారాలు చేసుకోవాలి. కుజుడికి 7,000, శనికి 19,000, రాహుకి 18,000 జపము, తర్పణ, హోమాలు చేసుకుని విశేషముగా దానాలు అవన్నీ ఇచ్చుకోవడం ద్వారా ఈ మూడు గ్రహాల అనుకూలత ద్వారా ఈ యొక్క మీనరాశికి పంచానన యోగం అనుకూలంగా మారే అవకాశం. చూశారు కదండి. మరి ఈ యొక్క మీనరాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఆ యొక్క పరిహారాలు చేసుకుని చక్కగా పంచానన యోగాన్ని అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నెంబరు, నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారం అయినా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. పంచానన యోగము ఆగస్టు 20వ తారీఖు ప్రారంభమవుతుంది కాబట్టి వృశ్చిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు మిథున సంచారం అంటే అష్టమ సంచారం చేయటం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి ధన మూలకంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే అర్ధాష్టమ శని అంటే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు. పంచమ రాహు అనుకూలంగా ఉన్నాడు. సప్తమంలో గురుడు అనుకూలంగా ఉన్నాడు. మరి నవమంలో బుధుడు అంటే భాగ్యస్థానంలో బుధ సంచారం వల్ల బుధ అనుకూలత వచ్చే అవకాశం. మరి దశమంలో రవి సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో శుక్ర సంచారం, కేతు సంచారం అంటే ఏకాదశంలో శుక్రుడు ఉండడం వల్ల భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువ. అలాగే కేతు వల్ల జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక ధోరణిలో వెళ్ళడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి కేతు వల్ల. ఈ శుక్రకేతు కలయిక వల్ల అన్యోన్యత లోపము, దంపతుల మధ్య అవగాహన లేకపోవటం, ఇబ్బందులు ఉండటం ఇట్లాంటివి ఒకటి ఉండే అవకాశం. అదే ఏకాదశంలో ఉన్నాయి కాబట్టి పాపగ్రహమైన శుభం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శుక్రకేతు సంచారం. అట్లాగే ఈ యొక్క అష్టమ కుజుడు వల్ల మాత్రం రోగబాధలు, రుణబాధలు, వివాహ సంతాన సమస్యలు వచ్చే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. మరి ఈ వృశ్చిక రాశ్యాత్తు అర్ధాష్టమ శని సంచారం వల్ల, శని వక్రం వల్ల మంచి చేసే యోగం ఉంటుంది ఈ రాశి వారికి. పంచమ రాహు వల్ల చికాకులు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సప్తమ గురుడు వల్ల గురుబలం ఎక్కువగా ఉంటుంది. తద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఉద్యోగం, విద్యా విషయంలో అనుకూలత వచ్చే అవకాశం. అలాగే భాగ్యంలో బుధ సంచారం అంటే వ్యాపారకారకుడైన బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు, వ్యాపారం కూడా అనుకూలంగా ఉంటుంది. అట్లాగే దశమంలో రవి సంచారం కూడా అనుకూలత వచ్చే అవకాశం. ఈ శుక్ర కేతు కలయిక కూడా ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల అనుకూలత వచ్చే అవకాశం. మొత్తం మీద చూసుకున్నట్లయితే అష్టమ కుజుడు మాత్రమే ఇబ్బందిగా ఉన్నారు. అలాగే అర్ధాష్టమ శని, ఈ శని కుజులు ఇబ్బందిగా ఈ వృశ్చిక రాశికి ఉన్నారు కాబట్టి ఈ శనికి కుజుడికి విశేషముగా జపం చేసుకుని జప తర్పణ హోమదానాదులు చేయడం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశ్యాధిపతి కాబట్టి వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు కాబట్టి అష్టమ కుజుడు దోషకారకుడు కాబట్టి కుజుడికి కొంచెం విశేషంగా మంగళవారం నాడు నియమాలు చేయటము, కుజుడికి విశేషముగా సర్పశాంతి పూజలు చేయటము ద్వారా అనుకూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శని కుజులు శత్రువులు కాబట్టి, శని అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి ఆ యొక్క శనికి కూడా పరిహారం చేయటం ద్వారా ఆరోగ్య సమస్యల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఎట్లాంటి అనారోగ్యం రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పంచగ్రహ కూటమి ఈ వృశ్చిక రాశికి చాలా వరకు అనుకూల యోగంగానే ఉంది. ఎందువల్ల అంటే ఈ 7 గ్రహాలలో పంచగ్రహ కూటమిలో విశేషముగా ఒక గ్రహం మాత్రమే ఇబ్బందిగా ఉంది, మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ అనుకూలంగా ఉండటం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. పంచగ్రహ కూటమిలో అష్టమ కుజుడు, అలాగే జాతకరీత్యా ఈ రాశ్యాత్తు అర్ధాష్టమ శని దోషమే కాబట్టి వీటి పరిహారం చేసుకున్నట్లయితే మీకు అనుకూల యోగాలు వస్తాయి. కాబట్టి వాటి పరిహారం చేసుకుని అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.